నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ షుగర్ the sweet poison గురించి చెప్తాను. రోజు స్వీట్ తింటున్నాం అనుకుంటున్నారా? లేదండి, విషం తింటున్నారు కొద్ది కొద్దిగా. నిజం. ఎందుకు అంటే షుగర్ మన బాడీలో ఎన్నో డ్యామేజెస్ చేస్తోంది. టు స్టార్ట్ విత్, షుగర్ బాగా పెరగడం వల్ల, అంటే మనం తినడం వల్ల బ్లడ్ షుగర్ బాగా పెరగడం వల్ల ప్యాంక్రియాస్ మీద ఒత్తిడి పడి ఇన్సులిన్ ఎక్కువ రిలీజ్ చేయాలనే స్ట్రెస్లో రిపీటెడ్గా ఇబ్బందికి గురై డయాబెటీస్కి దగ్గర అవుతున్నాం. ఈ విషయం ఆల్మోస్ట్ ప్రతి వీడియోలో చెప్తున్నాను. అండ్ బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ చేసి ఈవెన్ బీపీ కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది. ఇది కాకుండా మన కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి హార్ట్ రిస్క్, అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. బరువు పెరుగుతాం, ఒబెసిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఊబకాయం. అండ్ ఎక్కువ షుగర్ ఏదైతే మన బ్లడ్లో ఉంటుందో అది వచ్చేసి లివర్లో చేరిపోతుందండి. దీనివల్ల fatty liver and non alcoholic fatty liver disease అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. పళ్ళల్లో క్యావిటీస్ తయారవుతాయి అండ్ ఏజింగ్ ఫాస్ట్గా అవుతుందన్నమాట. అంటే మన స్కిన్ టెక్స్చర్కి ఏదైతే కొల్లాజన్ అవసరమో అది తగ్గిపోతుంది. సో ఏజింగ్ ఎక్కువగా కనిపిస్తుంది, రింకిల్స్ త్వరగా వచ్చేస్తాయి. సో అమ్మాయిలు note this point. And high sugars even brain మీద కూడా ఉంటుందండి. మానసిక శక్తి అనేది మందగిస్తుంది అనమాట. సో ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు షుగర్ని తగ్గించాలా లేదా? సో ఇంతకీ రోజు ఎంత షుగర్ తీసుకోవాలి? WHO guide lines ప్రకారం 25 గ్రామ్స్, అంటే 6 టీ స్పూన్స్కి మించి షుగర్ అనేది తీసుకోకూడదు. కానీ మనం అంతే తీసుకుంటున్నామని మీరు అనుకుంటారు, కానీ కాదు. మీరు డైరెక్ట్గా షుగర్ కాకుండా అసలు షుగర్ని వేరే రూపంలో కన్జ్యూమ్ చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలుసా? కూల్ డ్రింక్స్ కానీ వాటిలో షుగర్స్ చాలా ఉంటుంది. అండ్ ఈవెన్ బిస్కెట్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, ఈవెన్ కెచప్ అండి, అసలు సాస్లో కూడా ఎంత షుగర్ ఉంటుందో తెలుసా? అసలు ఒక్కసారి మీరు ప్రోడక్ట్ కొనే ముందు వెనక్కి తిరిగి దాంట్లో ఎంత ఉంది షుగర్ కంటెంట్, ఎన్ని గ్రామ్స్ ఉందో ఒక్కసారి చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది మనం పర్ డే ఎంత షుగర్ తింటున్నాం అనేది. షుగర్కి ఆల్టర్నేటివ్స్ ఏంటి? హనీ, తేనె మంచి ఆల్టర్నేటివ్ అండి, హెల్దీ కూడా. సో షుగర్ బదులు బెల్లం కూడా వాడచ్చు. It is unprocessed. ఇంకా ఎలాగో మేడం చెప్పారు కదా కిలోలు కిలోలు వాడేద్దామని అనుకుంటున్నారేమో, నేను ఒప్పుకోను. దాన్ని కూడా మితంగానే వాడాలి. ఇంకా ఇది కాకుండా న్యాచురల్ స్వీట్నెస్గా యూస్ చేయాల్సినవి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి. లైక్ అంజీర్ కానీ, ఖర్జూరాలు కానీ, ఇవి న్యాచురల్గా యూస్ చేసుకోవచ్చు. సో మంచి ఆల్టర్నేటివ్స్ వాడి షుగర్ని వీలైనంతగా తగ్గించి ఆరోగ్యంగా ఉండండి. Take care.